హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మేము janthikalu చేయబోతున్నామండి. అదే Murukulu ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. Murukulu చేయటానికి ఈ పిండి వచ్చేసేయండి. 1 కేజీ బియ్యం, అంటే స్టోర్ బియ్యం ఉంటుంది కదా, స్టోర్ బియ్యాన్ని 1 కేజీ బియ్యాన్ని కడిగి ఆరపోసారు. అంటే ఎండకు పెట్టలేదండి, ఇంట్లోనే కడిగి ఆరపోసారు క్లాత్ మీద. ఒక రోజు అలా ఆరపెట్టుకుంటే సరిపోతుంది. అలా ఆరపెట్టిన బియ్యాన్ని అలానే ఈ గ్లాసు కొలతతో పుట్నాల పప్పు, అంటే వేయించిన శనగపప్పు ఉంటుంది కదా, వేయించిన శనగపప్పు. ఈ గ్లాస్ వచ్చేసి పావుసేరు గ్లాస్ అండి. ఈ పావుసేరు గ్లాసు నిండా వచ్చేసి పుట్నాల పప్పు తీసుకున్నాము. అలానే హాఫ్ గ్లాస్ వచ్చేసి మినపప్పు, మా మినపప్పు గుళ్ళు ఉంటాయి కదండి, మినపప్పుని లైట్గా దోరగా వేయించేసుకుని వాటిని కూడా కలిపి మిక్సీ పట్టుకున్నాం. పుట్నాల పప్పు అయితే ఆల్రెడీ వేయించిన శనగపప్పే కదా, సో దాన్ని ఏం వేయించక్కర్లేదు. కానీ మినపగుళ్ళు మాత్రం హాఫ్ గ్లాస్ తీసుకున్నాము. వాటిని మటుకు లైట్గా వేయించుకుని అప్పుడు అన్నీ కలిపి మిల్లో పట్టించామండి. ఇప్పుడు వీటితో మేము Murukulu చేయబోతున్నాము. కేజీ పైనే ఉంటుందండి, ఎందుకంటే అవి కూడా కలిసాయి కదా. అవును,
చూస్తావా నువ్వు?
వీటిల్లో నువ్వులు వేస్తున్నాము, తెల్ల నువ్వులు. ఇంకా వేసే
ఇంకా కొన్ని చాలా
వెయ్యు.
నలుపు చాలా ఇంకొంచెం వేయలే వద్దునా, బాగుంటుందిగా వాము.
నేను నలపనా? నువ్వు నలప. ఇంకా వేయచ్చు.
వేయచ్చు.
అదే ఇద్దరు అంతా చాలులే.
ఓహో, ఇద్దరు
ఇంకా అలా కారం అయితే ఏందమ్మా బుజ్జి? సరే
బాగుంటాయి వాము. ఈ స్పూన్తో 2 స్పూన్ల ఉప్పు వేస్తున్నాము.
సరే మూడేయి
వాము వేసాం కదా, వాము కారం సేమ్ అదే స్పూన్తో 3 స్పూన్ల కారం వేస్తున్నాం.
ఇష్టం, తక్కువ తినేవాళ్ళు అని చెప్పేసి.
కారం తక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం తక్కువ వేసుకోవచ్చండి. ఆల్రెడీ వాము వేసాం కదా, వాము కూడా కొంచెం ఘాటు ఉంటుంది.
చిటికెడు పసుపు వేస్తే అది ఇంకా
కొంచెం పసుపు వేస్తున్నాము. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటేనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇదిగోండి వెన్నపూస వేస్తున్నాము. వెన్నపూస వేయటం వల్ల ఏంటంటే Murukulu డొల్లగా మంచిగా వస్తాయి.
అత్తమ్మ చాలా
ఇది ఇంట్లో చేసిన వెన్నేనండి, 50 గ్రాముల కన్నా కొంచెం ఎక్కువ ఉంటుంది.
మీద పెట్టు.
ఈ గ్లాస్ ముందు అవన్నీ కలిసేలాగా పిండిలో ఒకసారి కలుపుకోవాలి. పిండి మొత్తం కలిపినాక కొంచెం ఉప్పు చూసుకోండి.
సరిపోతుంది.
ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
తీసుకో.
ముందుగా సగం పిండి కలుపుకుంటున్నామండి. ఎందుకు వదిన అలాగా?
అంటే ఇప్పటికప్పుడు తడుపుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, బాగా పిండి కూడా మంచిగా వస్తుంది, జిగురు.
ఓహో, ఓకే. ఓహో, జిగురు వస్తుంది అనమాట. మొత్తం ఒకేసారి కలిపేస్తే జిగురు వచ్చేసి మంచిగా రావండి. అందుకని సగం సగం చప్పున కలుపుకుంటున్నాము. అంటే ఎక్కువ నానిపోవటం వల్ల జిగురులా అవుతుందంట, అందుకని సగమే కలుపుతున్నాము.
సగం పిండిని ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాండీలో ఆయిల్ పెట్టుకోవాలి. janthikalu చేయడానికి ఈ ప్లేట్ని వాడుతున్నాము. 3 కన్నాలున్న ప్లేట్ని అయినా కూడా వేసుకోవచ్చండి janthikalu చేయటానికి. ఇలా మురుకుల గొట్టంలో సరిపడా పిండిని పెట్టుకుని పైన క్లోజ్ చేసుకోవాలి. నూనె బాగా కాలిన తర్వాత మురుకుల్ని వేసుకోవాలి.
గాలికి కూడా అటు వస్తుంది, గాలికి కనిపించట్లేదు.
ఇటు సైడ్కి వస్తుంది, అది చూడండి.
జంతికల్ని రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. janthikalu బాగానే కాలిన తర్వాత నూనెలోని బుడగలు ఇలా తగ్గిపోతాయండి. అప్పుడు వీటిని ఇక బయటకు తీసుకోవచ్చు. janthikalu ఎలా వేసుకోవాలో మరొకసారి చూద్దాం. మీరు కనుక ఇప్పటిదాకా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. దాన్ని బట్టి అవసరమైన చాలామందికి వీడియో రికమెండేషన్స్లోకి వెళ్తుంది. ఫస్ట్లో సగం పిండే కలిపాం కదండి, ఇప్పుడు మిగతా పిండిని కలుపుతున్నాము. ఈ మిగతా పిండిని కూడా ఇలా జంతికల్లాగా ఒత్తుకొని వాటిని కూడా కాల్చుకున్నాము. వీటిని చల్లారిన తర్వాత డబ్బాలో నిల్వ ఉంచుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.